మీరందరూ డాక్టర్ బాబాసాహెబ్ జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్, జై భీమ్. పూలమాలతో నివాళులర్పిస్తున్నారు. వారికి జై భీమ్ సమూహం జై భీమ్. బాబురావు, బండ్లమూడి బాబురావు గారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి ఆయన నివాళులు అర్పిస్తూ అందరికీ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా ఆయన యొక్క జీవితం ప్రతి ఒక్కరు కూడా స్ఫూర్తిదాయకం. మరి అట్టడుగు వర్గాల్లో పుట్టి ఎంతో ఎత్తుకు ఎదిగిన మహానుభావుడు. ఇవాళ భారతదేశం ఒక లౌకికవాద సార్వభౌమాధికారం కలిగిన దేశంగా కొనసాగుతుందంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నేతృత్వంలో రూపొందించిన రాజ్యాంగం వల్లే. ఎన్నో కులాలు, ఎన్నో మతాలు, భిన్న సంస్కృతులున్నా ఈ దేశం ఒక్కటి అనే ఒక భావంతో ఆయన రాజ్యాంగం వల్లే సాధ్యపడింది అనేది మన అందరికీ తెలుసు. బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తి ఒకటే, ఎక్కడైతే అణగారిన వర్గాలు కానీ ఎవరికైనా సరే అణగదొక్కబడతారో వాళ్ళ గొంతు కావాలి అనేది మరి ఆయన యొక్క అభిలాష. ముఖ్యంగా ఆయన కోరు కోరుకునేది ఒకటే, నిమ్న వర్గాల ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముఖ్యంగా చదువు అనేది చాలా ప్రాధాన్యంగా ఆయన గుర్తించడం జరిగింది. ప్రతి ఒక్కరూ చదువుకోవటం, అందరూ కూడా సంఘటితంగా ఉండటం, అలాగే అందరూ కలిసి పోరాటం చేయటం అనేది. ఎందుకంటే సమాజంలో ఇవాళ ఈ వర్గాల ప్రజలు ఎవరైతే ఉన్నారో ఎంతో మంది ఎంతో మంది ఆ బలహీన వర్గాల ప్రజలు ఉంటారు. వాళ్ళ యొక్క కష్టాలు కానీ, వాళ్ళ యొక్క బాధలు కానీ, కన్నీళ్లు కానీ చెప్పుకోలేక పెత్తందారీ వ్యవస్థలో నలిగిపోయే ఎంతో మంది అమాయకులను మనం చూస్తూ ఉంటాం సమాజంలో. అటువంటి వాళ్ళకి అండగా నిలవాలి, వాళ్ళ గొంతుకు కావాలి అనేది అంబేద్కర్ గారు కోరుకుంది. మరి ఖచ్చితంగా మేమందరం కూడా అంబేద్కర్ గారి యొక్క ఆశయాలని ముందుకు తీసుకువెళ్తాం. ఏదైతే ఆయన ఒక స్ఫూర్తిగా భారతదేశంలో ప్రతి ఒక్కరూ గర్వించదగ్గ గొప్ప నాయకుడు ఎవరన్నా అన్నారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
మరి ఆయన స్ఫూర్తిని మనం ముందుకు తీసుకొని వెళ్దామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఆయన జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తాను. అందరికీ నమస్కారం.
జోహార్ బాబా సాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబా సాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్.